Hi friends, welcome to my channel. ఈరోజు నేను రొయ్యల కర్రీ చేశాను. సింపుల్గానే చేశాను చూడండి ఫ్రెండ్స్. ముందు ఉండగా మీకు చేసింది చూపిస్తున్నాను. అలాగే రొయ్యలు నేను ఫోర్ టైమ్స్ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. పసుపు వేసాను చూడండి. పసుపు వేసి కలిపేసి పక్కన పెట్టాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుందాం. కళాయి పెట్టుకొని ఒక పావు స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఒక పావు స్పూన్, ఎందుకంటే రొయ్యలు ఫ్రై చేసుకోవడానికి. ఆయిల్ వేడైన తర్వాత మనం ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం చూడండి ఫ్రెండ్స్. రొయ్యలు వేసుకొని మనం ఇప్పుడు కలుపుకుందాం, ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకుని ఇంకా ఫ్రై అవ్వాలి అంటే అది వాటర్ వస్తాయి చూడండి, చూపిస్తున్నాను. వాటర్ వచ్చే వీడియో కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వాటర్ వచ్చింది కదా, ఈ వాటర్ మళ్ళీ ఇంకిపోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి వాటర్ అనేది లేదు కదా. ఇప్పుడు వాటర్ ఇంకిపోయిన తర్వాత మనం రొయ్యలు తీసుకోవాలి పక్కకి. అదే ప్లేట్లో పెట్టుకున్నాను చూడండి. అలాగే అదే కళాయిలోని ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం చూడండి. ఇంకా ఆయిల్ వేస్తున్నాను నేను ఇప్పుడు. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది వేడవ్వాలి చూడండి ఫ్రెండ్స్, ఇంకా వేడవ్వలేదు. అలాగే మీడియం సైజు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయ ఉల్లిపాయలు కట్ చేసి ఉంచుకున్న ఆ ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే ఆ ఉల్లిపాయలన్నీ వేసుకున్నాక ఒకసారి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇంకా కలుపుతూ ఉంటే ఫ్రై అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఈ ఫ్రై అయినప్పుడు మనం ఏం చేయాలంటే మనం ముందుగుండగా రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసి ఉంచుకున్నాం. పచ్చిమిరపకాయలు కరివేపాకు అనేది ఇప్పుడు ఈ ఆనియన్స్లో వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి మనం కలుపుకుందాం. అలాగే ముందుగుండగా ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసాను చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు కలుపుకోవాలి. అలాగే టమాటా పేస్ట్, టమాటాలోనే రెండు టమాటాలను తీసుకొని పేస్ట్ చేశాను. అలాగే ఒక చిన్న ఉల్లిపాయ కూడా అందులో వేసాను ఫ్రెండ్స్. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే రెండు స్పూన్ల కారం వేసాను చూడండి. రెండు స్పూన్ల కారం వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. ఇదంతా పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుకోవాలి చూడండి. ఇంకా ఆయిల్ వస్తుంది. ఆయిల్ వచ్చినంత వరకు మనం కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మగ్గనిద్దాం, మూత పెట్టి చూడండి మగ్గనిద్దాం. అలాగే మగ్గిన తర్వాత మళ్ళీ ఆయిల్ మూత తీస్తున్నాను చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒకసారి కలుపుకుందాం చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కలుపుకున్న వీడియో మీకు చూపిస్తున్నాను. అలాగే ఇందాక రొయ్యలు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ రొయ్యలు అనేది ఇప్పుడు వేసుకుందాం. ఆ రొయ్యలు వేసుకున్నాక మనం ఏం చేయాలంటే ఇప్పుడు మనం కలుపుకోవాలి. కలుపుకుంటే ఉప్పు కారం అనేది రొయ్యలకు పడుతుంది చూడండి ఫ్రెండ్స్. కలుపుతున్నాను. ఇంకా ఇంకా కలుపుకున్న తర్వాత మీకు ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి. మూత పెడుతున్నాను. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుంటే ఎంతవరకు వచ్చిందో చూసుకుంటే సరిపోతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం కలుపుకోవాలి. ఇప్పుడు మనం చిన్న గ్లాసు వాటర్ పోసుకుందాం. మిక్సీ ఉంది కదా, మిక్సీ గిన్నెలో ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకుంటే మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనకి ఇప్పుడు మనం ఏం చేయాలంటే అంతవరకు మనకు గ్రేవీ కావాలో గ్రేవీ చూసుకొని ఇప్పుడు ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మనం ఒకసారి ఇప్పుడు ఏం చేయాలంటే గరం మసాలా పొడి వేసుకుందాం. గరం మసాలా పొడి వేసుకున్నాం, ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. గ్రేవీ మనకి చాలు అన్నంత తర్వాత వేసుకోవాలి. అలాగే కొత్తిమీర అనేది నేను ముందుగా కట్ చేసి వేసుకున్నాను, కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకొని ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. అలాగే మూత ఎందుకంటే గరం మసాలా కొత్తిమీర ఫ్లేవర్ పట్టడానికి. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అనేది పైకి తేలింది. చూడండి రొయ్యల కర్రీ. అలాగే ఒకసారి మనం ఏం చేయాలంటే స్టవ్ ఆపేసాం చూడండి. అలాగే గ్రేవీ కర్రీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్. Okay friends, bye.